పారిశ్రామిక ప్రగతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు. కొత్తగా సోలార్ పవర్ పాలసీని రూపొందిస్తామన్న రేవంత్ రెడ్డి. విజయవంతంగా లక్ష్యాన్ని చేరుకున్న ఆదిత్య L1 space craft. ISRO శాస్త్రవేత్తలను అభినందించిన ప్రధాని, సైంటిస్టుల అంకితభావానికి నిదర్శనమని కితాబు. భారత్ జోడో న్యాయ్ యాత్ర లోగోను విడుదల చేసిన కాంగ్రెస్, న్యాయం దక్కే వరకు అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తామన్న ఏఐసిసి చీఫ్ ఖర్గే. జమిలీ ఎన్నికలపై దేశ ప్రజల అభిప్రాయాలను కోరిన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ అభిప్రాయాలను జనవరి 15లోగా పంపాలని సూచన. హైదరాబాద్ తరహాలో రాష్ట్రమంతటా అభివృద్ధి చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి, ఫ్రెండ్లీ పారిశ్రామిక విధానాన్ని అమలు చేస్తామని సిఐఐ ప్రతినిధుల భేటీలో వెల్లడి. రాష్ట్రాన్ని మూడు క్లస్టర్లుగా విభజించనున్నామన్న ముఖ్యమంత్రి Revanth Reddy, urban, semi urban, rural క్లస్టర్లుగా నామకరణం. జీహెచ్ఎంసీకి జాతీయ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డు, పరిశుభ్రత విషయంలో జీహెచ్ఎంసీకి ప్రత్యేక పురస్కారం. రాష్ట్రంలో ముగిసిన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ, అర్జీలను స్క్రూటినీ చేసే పని ప్రారంభించనున్న ప్రభుత్వం. వికారాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో IT అభివృద్ధికి సిద్ధమన్న బీకే గోయంకా, రాష్ట్రంలో మరో 250 కోట్లు పెట్టుబడి పెడతామని వెల్లడి. తప్పుడు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న మాజీ మంత్రి కడియం శ్రీహరి, సంక్షేమ పథకాలను నిలిపివేయడం తగదని హితవు.